కార్తీక మాసం దగ్గరికి వచ్చేసరికి శివపురాణంలో ఏమి రాసి ఉంటుంది అంటే, ప్రతి వారానికి అంటే ప్రతి రోజుకి కూడా ఒక అధిష్టాన దేవత, ఒక గ్రహ దేవత ఉంటారు. ఆదివారం చూసుకుంటే గనక గ్రహదేవత సూర్యుడు, సూర్యగ్రహం అధిపతి కదండి. గ్రహదేవత సూర్యుడు, అధిపతి అయిన దేవత వచ్చేసి శివుడు. అంచేత ఆదివారం పూట మనం ఈ ఇద్దరికీ గనక భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే మనకి ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అసలు ఎటువంటి జబ్బులు, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు, అకాల మృత్యువు కూడా రాకుండా ఎంత చక్కగా మనం జీవనం సాగిపోతూ ఉంటుంది. ఇక్కడ మోక్షం వస్తుంది, మృత్యువు రాదు అంటేనండి, కాలగమన ప్రకారంగా పుట్టిన మానవుడు వెళ్ళిపోవలసిందే. ఏదైనా సరే ఒక్కసారి భూప్రపంచం మీదకి వచ్చిన తర్వాత కొంత కాల పరిమితి అయిపోయిన తర్వాత వెళ్ళిపోవలసిందే. అయితే అకాల మృత్యు దోషాలు ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు మొన్న మనకి కరోనా మహమ్మారి వచ్చింది. అలా వెళ్తూ వెళ్తూ రోడ్డు మీద అనుకోకుండా ఏదైనా జరగచ్చు. అయితే గోటితో పోయేది గొడ్డలి దాకా తెచ్చుకోకుండా ఉండడానికి మనం ఇలాగా ఆరోగ్య పరిస్థితులన్నీ బాగుండడానికి సూర్యుడు గ్రహదేవతగా ఉన్న, శివుడు అధిష్టాన దేవతగా ఉన్న ఆదివారం రోజు మనం భక్తి శ్రద్ధలతో ఆ ఇద్దరు దేవతలకి పూజ చేసుకోవాలి. సోమవారం సోమవారం నాడు గ్రహదేవత చంద్రుడు, అధిష్టాన దేవత గౌరీదేవి. అందుకనే ఆడవాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది, సోమవారం కొంచెం చీకటి పడేసరికి మనం మంగళవారం పొద్దుొచ్చేసింది ఏమీ చేయకూడదు అంటాం. యాక్చువల్గా అది కరెక్ట్ కాదండి. గౌరీదేవి అధిష్టాన దేవత కాబట్టి సోమవారం పొద్దు పొడిచిన తర్వాత, పొద్దు వాలిన తర్వాత మనం ఎవరికైనా సరే ఆడపిల్లని ఇంటి నుంచి పంపించడం, వస్తు వాహనాలు ఇచ్చి పంపించడం అలాంటివి చెయ్యం. ఎందుకంటే గౌరీదేవిని పంపించుకున్నట్టు అవుతుంది కాబట్టి. అంచేత అధిష్టాన దేవత అయిన గౌరీదేవి, గ్రహదేవత అయిన చంద్రుడు సోమవారం మనకి పూజ చేసుకుంటే కనుక సిరి సంపదల్ని కలగజేస్తాయి. మంగళవారం మంగళవారం గ్రహదేవత వచ్చేసి కుజుడు, అధిష్టాన దేవత అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వీరి ఇద్దరికీ ఆరాధన చేసుకుంటే వంశాభివృద్ధి కలుగుతుంది. పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని చెప్పి మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనకి గురువుగారు బ్రహ్మలు దీవిస్తూ ఉంటారు. అదొక్కటే కాకుండా మనం కూడా మన నిత్య పూజా విధానంలో ప్రతి వారం వాళ్ళకి అట్లా పూజ చేసుకుంటే గనక వంశాభివృద్ధి కలుగుతుంది. ఇక బుధవారం బుధవారం గ్రహదేవత బుధుడు, అధిష్టాన దేవత అధిపతి అయినది విష్ణుమూర్తి. సమృద్ధిని కలగజేస్తాడు. పక్కనే లక్ష్మీదేవి ఉంటుంది కదండి, ఆయనకేం లోటు? మనం అడగాలి కానీ మనకేమైనా ఇస్తాడు. సో బుధవారం రోజు విష్ణుమూర్తిని మనం ఆరాధించుకుని ఆ విష్ణు కృపా కటాక్షణకి పాత్రలు కావాలి. ఇక గురువారం, గురువారం వచ్చేటప్పటికి మనం ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం, గురువులుగా మనం ఎవరెవరినో పూజ చేసేస్తున్నాం. అసలైన గురువులు వాళ్ళు కాదు. అసలైన గురువులు మనకి శాస్త్రబద్ధంగా నియమానుసారంగా మనకి ఎవరైతే పద్ధతులు ఆచారాలు అన్నీ నేర్పిస్తారో, ధర్మానుసారంగా బ్రతకడం ఎవరైతే నేర్పిస్తారో వాళ్ళు అసలైన గురువులు. లక్షవారం వచ్చేసరికి మనం అలాంటి గురువులకే పూజ చేస్తున్నామా లేదా అన్నది ఒక్కసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. అర్థమైన వాళ్ళు ఉంటే అర్థం చేసుకోండి, అర్థం కాని వాళ్ళు ఉంటే అర్థమైన వాళ్ళు అర్థం కాని వాళ్ళకి చెప్పండి. అయితే గురువారం వచ్చేటప్పటికి గ్రహదేవత బృహస్పతి, అధిష్టాన దేవత అధిపతి వచ్చేసి బ్రహ్మదేవుడు. కలియుగంలో బ్రహ్మదేవుడికి పూజలు లేవు అని చాలా చోట్ల మనం వింటూ ఉంటాం. కానీ ప్రపంచం నలుమూలలా ఎక్కడైనా సరే ఒక శిష్యుడు గురు పూజ చేస్తున్నాడు అంటే అది బ్రహ్మదేవుడికి పూజ చేసినట్టే. బ్రహ్మదేవుడికి ప్రత్యేకంగా పూజలు అక్కర్లేదు, బ్రహ్మదేవుడు ఆది గురువు. అంచేత ఏ శిష్యుడైనా సరే గురువుని పూజ చేసుకుంటే ఆ రోజు బ్రహ్మదేవుడికి పూజ చేసినట్టే. ఇక శుక్రవారం, శుక్రవారానికి గ్రహాధిపతి వచ్చేసి శుక్రుడు, అధిపతి వచ్చేసి ఇంద్రుడు. అయితే ఇంద్రుణ్ణి కరుణించినది లక్ష్మీదేవి. అంచేత మనం శుక్రవారం లక్ష్మీదేవిని కానీ అమ్మవారి స్వరూపం ఏ స్వరూపంలో ఉన్నా సరే అమ్మవారిని మనం కొలుచుకోవడం వల్ల సిరి సంపదలు లభిస్తాయి. ఇక శనివారం, శనివారం గ్రహదేవత శనీశ్వరుడు, అధిపతి వచ్చేసి యమధర్మరాజు. యమధర్మరాజుకి పూజలేమిటి అనుకుంటున్నారేమో. యమధర్మరాజుకి యమనామ స్మరణ వలన మనకి నరక కూపాలు తప్పుతాయి. యమలోకానికి వెళ్లకుండా స్వర్గద్వారం ద్వారా మనకి మోక్ష ప్రాప్తి లభిస్తుంది. మరు జన్మ అన్నది ఉంటే అది కూడా చాలా ఉన్నతమైన జన్మ లభిస్తుంది. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో ప్రమాణపూర్వకంగా రాసి పెట్టి ఉన్నాయి.